అక్క ఒక్క నిమిషం ఉండు కర్స.
హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరంతా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో మరో బ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇంకా పెళ్లి blogs one by one add చేస్తూ ఉన్నాను కదా. సో ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ బ్లాగ్ వచ్చేసి
మీ
మనం యూట్యూబ్లో పెట్టాలా చూడండి మంచిగా. ఇంకా
బాయ్.
హాయ్ చెప్పండి.
హాయ్.
సో ఇంకా ఇక్కడైతే కనుక మా వాళ్ళతో చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకొని అది యాడ్ చేశాను, గుర్తుగా ఉంటుంది కదా అనేసి. ఇంకా ఈ పెళ్లి బ్లాగ్ చూసే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Prasumohan Vantillu. సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్స్ వస్తాయి ఫ్రెండ్స్. అలాగే బ్లాగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో వీడియో అనేది ఖచ్చితంగా స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి, చాలా బాగుంటుంది, ఫన్నీగా ఉంటుంది. ప్లస్ అలాగే చూడడానికి కూడా చాలా మంచిగా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడైతే గిన ఏంటి అంటే ఇంకా మేమైతే పెళ్ళికి బయలుదేరామన్నమాట. అంటే నైటే పెళ్లి కూతురు ఇంకా ఒక బస్సు మొత్తం అంతా వచ్చిన బంధువులు వాళ్ళ ఇల్లు ఉంటారు కదా, మొత్తం అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేము వెళ్దామనేసి వెళ్ళేసరికి బస్సులో అయితే ఫుల్ అయిపోయింది, సీట్స్ లేవన్నమాట. ఇంకా నిలబడుకొని వెళ్ళాలి అంటే ఇంకా వద్దులే అనేసి మార్నింగ్ వస్తాంలే మామ అనేసి మా మామ లేదు ఎలా వాళ్ళు నేను అడ్జస్ట్ చేస్తాను సీట్లు ఉన్నాయని చెప్పాడు, కానీ నేను రాలేను అనేసి ఇంకా మేమైతే మార్నింగ్ వెళ్ళామన్నమాట. ఇంకా మార్నింగ్ ఇక్కడ వచ్చేసి మా పిన్ని, మా తమ్ముడు, మా వదిన, వదిన వాళ్ళ పిల్లలు, నేను, మేమంతా కలిసేసి మార్నింగ్ బయలుదేరినాం. మార్నింగ్ వచ్చేసి ఇంకా లేచిన వెంటనే రెడీ అయిపోయి ఫ్రెష్ అప్ అయ్యి అందరినీ రెడీ చేసేసుకొని కళ్యాణ మండపంకి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ మా వాళ్ళంతా కూర్చొని ఉంటే మొత్తం ఒక చిన్న వీడియో అయితే తీసుకున్నాను అనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. అందరూ ఇప్పుడు పెళ్ళిళ్ళలోనే కలిసేది కదా, ఇంకా ఏ ఫంక్షన్లో ఏ ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి ఏదైనా పేరెంటాలకి మాత్రమే కలుస్తారు కదా అందరూ. మామూలుగా మిగతా టైంలో అయితే కనుక అంత కలవరు కదా. సో అందుకోసం అనేసి నేను గుర్తుగా ఉంటుందనేసి అందరినీ అయితే వీడియో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబు అయితే నన్ను అసలు పెళ్ళిళ్ళు పెళ్ళి అనేది చూడలేదండి. రిటర్న్కి చెప్పాలంటే గిన మొత్తం వాని చుట్టే తిరిగేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, ఆర్కెస్ట్రా వాళ్ళు వెళ్ళిపోతుంటే వాళ్ళతో పాటు వెళ్ళిపోతున్నాడు. ఒకసారి అయితే వాళ్ళ రూమ్లోకి వెళ్ళింటే వెళ్ళి తెచ్చుకున్నాను కూడా. ఇంకా వా ఈ వాళ్ళు ఏంటి అంటే ఈ బాబు బాగున్నాడు, క్యూట్గా ఉన్నాడు, జుట్టు పుట్టింటికలు తీయలేదు కదా, కర్లింగ్ హెయిర్ అయిందని మొత్తం బాగా కోట్ వేసేసి మంచిగా పైకి కొప్పులాగా కట్టేశాను అనమాట. బాగా స్టైలిష్గా ఉన్నాడు <laughs> అనేసి వాళ్ళు అయితే కనుక హెయిర్ పట్టుకొని తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళతో పాటు. సో నేనైతే పెళ్ళి అంతా ఎంజాయ్ ఏం చేయలేదండి. ఇంకా వాని చుట్టే తిరుగుతూ ఉన్నాను. బాగా ఇబ్బంది పెట్టాను, నన్నైతే సతాయిచ్చాడు, అసలు ఉండలేదన్నమాట. పెళ్లి మండపంలో అనేది ఉండడం లేదు, బయటకు వెళ్ళి ఆడుకోవడం తిరగడం ఇలా చేస్తున్నాడు అనమాట. ఇక్కడైతే వీడియో వచ్చేసి మా చెల్లెలు తీసింది. ఇంకా నేనైతే మా బాబుని చూసుకుని బయటనే ఉండిపోయాను. అప్పుడప్పుడు కొంచెం మధ్యలో వచ్చి కూర్చోవడం, కొంచెం కొంచెం చూస్తూ వెళ్ళిపోతూ ఉన్నాను. వీడియోస్ అన్నీ కవర్ చేసిందంటే కనుక మొత్తం మా చెల్లినే బాగా మంచిగా కవర్ చేసింది. సో దానికైతే కనుక thanks చెప్పాలి. వీడియోస్ మొత్తం అంతా బాగా క్లియర్గా వీడియో అనేది చేసింది అనమాట. అంటే తలంబ్రాలు, తాళి కట్టేది, ఇప్పుడు కన్యాదానం చేస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే కనుక పెళ్లి కూతురు కూర్చోబెట్టిన తర్వాత కలశం పూజ, వినాయకుని పూజ, లక్ష్మీ పూజ, ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుతో అయితే ఖచ్చితంగా ఆ పూజలు అయితే చేయిస్తారు. ఫస్ట్ వినాయకునితో పూజతో స్టార్ట్ చేసి తర్వాత కలశం పూజ, లక్ష్మీదేవి పూజ చేసిన తర్వాత ఇంకా కన్యాదానం అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా కన్యాదానం అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. పెళ్లి కూతురు అమ్మ నాన్న పెళ్లి కొడుక్కి కన్యాదానం చేస్తారనమాట. అంటే ఫస్ట్ పసుపు వాటరు వేసేసి మంచిగా వాటర్తో కాళ్ళను కడిగి అచ్చింతలు వేసి నమస్కరించుకుంటారు. ఇంకా అలాగే ఈ కాళ్ళు కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ని పెళ్లి కూతురు అమ్మ నాయన కూడా తల మీద చిలకరించుకుంటారండి. సో ఇదైతే కనుక మన ఆచారం కదా, ఎప్పటి నుంచో ఉంటుంది. కానీ ఈ ఆచారాన్ని కొందరైతే ఎందుకు చేయరు. నేను చూశాను కూడా చేయని వాళ్ళని అయితే కనుక ఎందుకు చేస్తారో చేయరో మరి తెలియదు. వాళ్ళు ఎందుకు చేయరో కూడా నాకైతే తెలియదు. కానీ మా సైడ్ అయితే ఖచ్చితంగా ఇది అయితే కనుక చేస్తాము. నా పెళ్ళైనప్పటి నుంచి నేను చూశాను అనమాట. ఒక పెళ్ళిలో చూశాను, అల్లునికి కాళ్ళు కడగలేదు, ఎందుకో మరి ఏమో తెలియదు, అది అంటే మాకు లేదు అని అన్నారనమాట. సో ఎవరి పద్ధతులు వాళ్ళే, మనం అనకూడదు. నేను చూసినాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను ఆ విషయాన్ని అయితే కనుక. ఇంకా ఇక్కడైతే కనుక మా మామయ్య కాళ్ళు కడిగి ఖచ్చితంగా అల్లునికి కాళ్ళు అయితే కడగాలండి. అదైతే కనుక మన సాంప్రదాయం అని చెప్తారు. ఇంకా కాళ్ళు కడిగి అదే ప్లేట్లోకి కన్యాదానం అయిపోయిన తర్వాత ఇంకా పెళ్ళికొడుకు చేతిలో పెళ్లి కూతురి చేతులు పెట్టి కొబ్బరి బొండం, పచ్చి బొండం ఉంటుంది కదా, కొబ్బరి బొండం పెట్టి అమ్మా నాయన పాలను వదులుతూ పూజారి వచ్చేసి మంత్రాలు కొన్ని మంత్రాలు చెప్తూ ఉంటాడు, అవి చదువుతూ ఉంటారనమాట. ఏంటి అంటే కనుక ఇక్కడ వచ్చేసి కన్యాదానం అయిపోయిందంటే కన్యను దానం చేయడం అనమాట. అంటే పెళ్ళికొడుక్కి పెళ్లి కూతుర్ని ఇవ్వడము అని అర్థం. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా అయితే కనుక ఇద్దరు చేతుల మీద కొబ్బరి బొండం పెట్టి దాని మీద పాలు పోస్తూ ఇలా పూజారి అయితే కనుక మంత్రాలతో అయితే చదివిస్తారనమాట. సో అంటే ఇప్పుడు నుంచి తల్లిదండ్రుల బాధ్యత అయిపోయింది అమ్మాయిది, ఇంకా ఆయనే కదా చూసుకోవాల్సింది, హస్బెండే కదా ఏ బాధ్యత అయినా కానీ చూసుకోవాల్సింది. అలాగే నిండు నూరేళ్ళు కలిసి ఉండాలి, వాళ్ళ జీవితాంతం ఏదైనా సుఖం కానీ దుఃఖం కానీ ఇంకా వాళ్ళతోనే పంచుకోవాల్సి వస్తుంది కదా. మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు తల్లిదండ్రులు ఏ లోటు లేకోకుండా మనల్ని మంచిగా పెంచుతారు, మంచిగా చదివి చదివిస్తారు. మనకంటూ ఒక గుర్తింపు అనేది ఉంటుంది కదా తల్లిదండ్రుల వల్ల. సో ఇంకా తర్వాత అయితే కనుక భర్తనే కదా చూసుకునేది. సో అందుకనేసి ఇలా చేస్తారేమో బాధ్యత నీది ఈ మా పాపదని అని అనుకు ఉద్దేశం ఉంటుందేమో అనేసి నా ఇన్ఫర్మేషన్ అనమాట. సో నాకు తెలిసినది మీతో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కరెక్టో కాదో ఖచ్చితంగా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కన్యాదానం అయిపోయిన తర్వాత మెట్టెలు ఉంటాయి కదా, మెట్టెలేని ఒకరికొకరు తొక్కిస్తారు. ఇదైతే కనుక తెలుసు, ఎందుకంటే తెలుస్తూ కొన్ని పెళ్ళిళ్ళలో చేస్తూ ఉంటాం, అలాగే మనకి తెలిసి ఉంటుంది కదా. సో ఇంక ఇలా ఒకరి ఒక బొటికినేలు ఉంటుంది కదా, బొటికినేలతో తొక్కిస్తారు. ఇంకా అలాగే కన్యాదానం చేసిన తర్వాత కొత్త పర్వతము కొత్త చెంబుతోనే అల్లునికి కాళ్ళు కడుగుతారు. ఆ నీళ్ళతోనే ఆ నిండు చెంబు నీళ్ళు తెచ్చి అల్లునికి అయితే కాళ్ళు కడుగుతారు. ఇంకా అవి వాళ్ళకే ఇచ్చేస్తారు అనమాట. ఇంకా కొందరు అయితే కనుక ఇత్తడి పర్వతము ఇత్తడి చెంబు కూడా పెడతారు. కొందరు స్తోమతని బట్టి, మన స్తోమతని బట్టి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇత్తడిది స్టీల్ది అనేది ఎవరి చాయిస్ అది. ఇంకా మ్యాక్సిమం స్టీల్వే ఉంటాయి. ఇంకా ఎవరో కొంచెం ఇత్తడి ఇలాంటివి పెట్టేస్తారు. ఇంకా ఇక్కడైతే కనుక తాళిబొట్టు పెట్టేసి తాళిబొట్టుకు అయితే పూజ చేస్తున్నారు. ఇంకా మొత్తం తాళిబొట్టు పూజ చేసి ఆ తాళిబొట్టుని ఆమె మెడలో కడతారు. ఇంకా మొత్తం అచ్చింతలు అయితే కనుక అందరికీ పంచడానికి అయితే తీసుకెళ్లారు. ఇంకా ఇక్కడ ఏంటి అంటే కనుక మా ఇప్పుడు ఈ అమ్మాయి పెళ్లి చేసుకునే వాళ్ళకి తాళిబొట్టు లేదు అంటే నూటొక్క పోగు అనేసి ఏమంటారు, దొడ్డు పోగు ఏదో అంటారు సంథింగ్, అదే వేస్తారు అనమాట. అంటే ఇంకా వాళ్ళకి తాళిబొట్టు అలా ఏమి ఉండదు అనమాట. సో మాకు కూడా అయితే కనుక తాళిబొట్టు ఏం లేదండి. ఇలా నూటొక్క పోగు అనేసి మొత్తం పసుపు కుంకుమ రాసి పూజ చేసి చూసారు కదా, ఆ అమ్మాయితో పూజ చేస్తున్నారు. ఆ బొడ్డు పోగును అమ్మాయి మెడలో వేస్తారనమాట. డైరెక్ట్గా వేసేయడమే, మూడు ముళ్ళు వేసి కట్టడం అలా ఏమి ఉండదు అనమాట. సో నాకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్ కాబట్టి కొంచెం నాకు ఐడియా ఉంది దీనిపైన. ఇంకా ఇది వేసిన తర్వాత అమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళ తాళి ఉంటుంది కదా, అమ్మ వాళ్ళ తాళి కట్టచ్చు, your choice అనమాట, కట్టకపోవచ్చు. ఇంకా మేమైతే గిన అమ్మ నాకైతే గిన అమ్మ కాసులు, అమ్మ వాళ్ళ తాళిబొట్టు అనేసి గుండు ఏదో గుంత తాళినో ఏదో ఉంటుందండి సంథింగ్, అదైతే కనుక అమ్మ వాళ్ళు ఇచ్చారు. నేను ఇప్పుడు అయితే కనుక అదే వేసుకున్నాను. ఇంకా తిను కూడా సేమ్ అదే ప్రాసెస్ ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇంకా కాసులు ఇలాంటివి అమ్మ వాళ్ళు తెచ్చి వేయచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే కనుక తాళి కట్టేటప్పుడు ఇంకా ఆ తాళిని మొత్తం అందరికి చూపిస్తూ అందరు నమస్కారం చేసి ఆశీర్వదించాలి కదా. నిండు నిండు నూరేళ్ళు కలిసి ఉండాల్సిన జీవితం కాబట్టి ఇంకా ఈ మూడు ముళ్ళతోనే బంధ ఇది బలపడుతుంది కదా. సో అందుకనేసి అందరు ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇంకా ఇక్కడ ఆ తాడుని ఇంకా మూడు ముళ్ళులా కాకుండా వెంటనే మెడలో అట్లా ఏమంటారు ఇసిరేసినట్టు వేసేసేయాలన్నమాట డైరెక్ట్గా. ఇంకా ఇట్లా వేసేసి ఇంకా వేసిన తర్వాత ఆ అమ్మాయి పెళ్ళి కొడుకుకి కాళ్ళ దండం పెట్టుకుంటే ఆ అబ్బాయి వచ్చేసి పాపిట్లో కుంకుమ పెట్టి అచ్చింతలు వేసి ఆశీర్వదిస్తాడు. సో ఫస్ట్ భర్త దగ్గర ఆశీర్వాదం అంటే ఇదే అనమాట పెళ్ళి తర్వాత. ఇంకా పాపట్లో బొట్టు పెడతారు కదా, ఇంక ఇప్పుడు నుంచి స్టార్టింగ్ అనమాట. పాపట్లో బొట్టు పెట్టుకోవడం అమ్మాయికి అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇదైతే కనుక చాలా ఏమంటారు ఎమోషనల్గా ఉంటుంది. ప్లస్ అదొక మనకి ఇదొక ఫీలింగ్ ఉంటుంది కదా. సో అదైతే కనుక ఫీల్ అయ్యే వాళ్ళకే తెలుస్తుంది ఖచ్చితంగా అది అనేది. సో కొంచెం ఏమంటారు నర్వస్గా ఉంటుంది. ప్లస్ కొందరు హ్యాపీగా ఫీల్ అవుతారు, కొందరు అమ్మ వాళ్ళని వదిలి వెళ్తున్నామని కొందరు ఏడ్చే వాళ్ళు కూడా ఉన్నారు. నాకైతేనండి నేను చెప్తున్నా లిటరలీ అది వేసినప్పుడు అయితే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకో తెలియదు కానీ భయం వల్ల నర్వస్ వల్ల ఏమో తెలియదు కానీ నాకైతే కొంచెం లైట్గా నీళ్లు తిరిగాయి అనమాట అది వేయగానే. సో అలా కొందరు ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో ఇంకా ఇక్కడి నుంచే కదా మనకంటే కొత్త జీవితం అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఎలా ఉంటుంది ఏమో అని కొన్ని భయాలు ఉంటాయి, కొన్ని సంతోషాలు కూడా ఉంటాయి కదా. ఇక్కడ చూస్తున్నట్టయితే మా సునీత చూశారు కదా, కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి ఆ అమ్మాయికి కూడా. సో ఇంక ఇక్కడైతే కనుక తాళిబొట్టు వేసిన తర్వాత నుదుట పాపట్లో ఖచ్చితంగా ఇంకా బొట్టు అయితే పెట్టి అమ్మాయిని ఆశీర్వదిస్తాడు. ఇంకా మనం కాళ్ళకి దండం పెట్టుకోవాలన్నమాట. దండం పెట్టుకుంటే అబ్బాయి వాళ్ళు అచ్చింతలు వేసి ఆశీర్వాదం అయితే ఇస్తారు. ఇలా ఫస్ట్ హస్బెండ్ దగ్గర ఆశీర్వాదము, అచ్చింతలు వేయించుకోవడం, ఇంక ఇంతటితో స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్క పెళ్లి రోజుకి, ప్రతి ఒక్క పండగకి మ్యాక్సిమం ఇక్కడి నుంచే కదా స్టార్ట్ అయ్యేది మనకంటే. మ్యాక్సిమం అయితే నేనైతే గిన మా వారి దగ్గర నమస్కరించేదంటే గిన మా పెళ్లి రోజు రోజు, వరలక్ష్మి వ్రతం రోజు, ఆ రెండు రోజుల్లో మాత్రమే నమస్కరిస్తారు కాళ్ళకు, అంతే. ఇంక మిగతా టైం ఏం అంత పట్టించుకోను. సో ఇంకా ఇక్కడైతే గిన అవి ఉంటాయి కదా, ఇంకా గమ్స్ అవి ఫ్లవర్స్ మొత్తం అయితే ఎంత హడావుడి చేశారంటే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, చాలా ఫన్నీగా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా తాళి కట్టేటప్పుడు చూసిందే కదా ఎక్కడైనా కానీ ఇప్పుడు ఫోము ఇవన్నీ వేయడాలు ఇలా అనేది ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదా. సో ఇంకా ఆ తాళి కట్టిన తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వియ్యంకులు ఒకరికొకరు బట్టలు పెట్టుకోవడం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట ఖచ్చితంగా. అంటే ఈ పెళ్ళికొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి బట్టలు అంటే ఇద్దరికి అమ్మ నాయనకి ఇద్దరికి బట్టలు పెడతారండి. బొట్టు పెట్టేసి ఇద్దరికి బట్టలు పెడతారు. అలాగే పెళ్లి కూతురు అమ్మ నాయన వాళ్ళు పెళ్లి కొడుకు అమ్మ నాయన వాళ్ళకి బొట్టు పెట్టేసి ఇద్దరికి బట్టలు అనేది పెడతారనమాట. సో వాళ్ళు వీళ్ళకి, వీళ్ళు వాళ్ళకి ఖచ్చితంగా అయితే బట్టలు అనేది పెడతారు. ఇక్కడ మా సైడ్ అయితే కనుక ఖచ్చితంగా పెడతారండి. కొందరు ఏమో నాకు తెలిసిన పెళ్ళిళ్ళు అయితే మ్యాక్సిమం ఉంటుంది ఈ తంతు అనేది. సో ఇలా.
కొత్త బట్టలే. ఇంకా ఇద్దరికి శారీస్ మన స్తోమతను బట్టి ఒక శారీస్ పెట్టచ్చు, లేదా రెండు శారీస్, మన వీలుని బట్టి ఎన్ని శారీస్ అయినా అనేది మ్యాక్సిమం వన్ లేదా టూ అనేది ఖచ్చితంగా అయితే పెడతారు. ఇలా భర్తకి భార్యకి ఇద్దరికి బట్టలు పెడతారు అనమాట. అంటే ఇంకా మన ఇంటికి వాళ్ళు వచ్చి ఒడిబియ్యం పోసుకుని అలా ఏమి ఉండదు కాబట్టి ఇలా పెళ్ళిలోనే ఒకరికొకరు బట్టలు అనేది పెట్టేసుకుంటారు. సో ఇంకా తాళి కట్టిన తర్వాత ఇది అయిపోతుంది. దీని తర్వాత ఇంకా మెయిన్ వచ్చేసి తలంబ్రాలు. ఇక్కడ చూస్తున్నారంటే ఇది నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇదైతే కనుక చూసారు కదా, అంత ఏజ్డ్ పర్సన్ వీళ్ళు వీళ్ళిద్దరు వచ్చేసి పెళ్ళికొడుకు అమ్మ నాయన అనమాట. అంత ఏజ్డ్ పర్సన్ అయినా కూడా సో హస్బెండ్ మీద కేరింగ్ చూసారా, తుడవడం కానీ ఆయన్ను చూసుకోవడం కానీ ఇది అనేది చాలా నాకు ఇది చూసినా నుంచి కొంచెం ఇది అనిపించింది అనమాట. చూసారు కదా, ఎప్పటికైనా కానీ మనకి తోడు అనేది ఉండేది భర్తనే కదా, ఎప్పటికి అమ్మ నాయన తర్వాత ఖచ్చితంగా. సో వాళ్ళని ఎంత కేరింగ్గా చూసుకుంటామో వాళ్ళు కూడా మనల్ని అంతే కేరింగ్గా చూసుకుంటారు కదా. సో అదైతే కన్నా నాకు ఇది చూసినా నుంచి చాలా మంచిగా అనిపించింది. ఎంత ఏజ్ వచ్చినా కూడా హస్బెండ్ హస్బెండే, వైఫ్ వైఫ్ అండే కదా. వాళ్ళ రిలేషన్ చూసారు కదా, ఆయనని బొట్టు తుడవడం కానీ ఆయన చూసుకోవడం కానీ, సో ఇది చూస్తే నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట. సో ఇంకా ఇదైతే గిన ఇలా అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ అనేది చాలా ఇదిగా ఉంటుందండి. అంటే ఒక అమ్మాయి వచ్చేసి పుట్టింటి వాళ్ళని అందరినీ వదిలేసి, అమ్మ నాన్నని అందరినీ వదిలేసి అబ్బాయితోనే వచ్చేస్తుంది కదా. సో ఆ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్క అబ్బాయి ఆలోచించాడంటే, అరే అందరినీ వదిలేసి నా కోసం నాతో వచ్చేస్తుంది కదా చేయి పట్టుకొని అనేసి ఒక్క చిన్న ఆలోచన అనేది ఉంటే అమ్మాయి ఎప్పటికీ సంతోషంగానే ఉంటుందండి. సో ప్రతి ఒక్క అబ్బాయి ఇలా ఆలోచించి అమ్మాయిని మంచిగా చూసుకుంటే కనుక అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఆ అమ్మాయి మీద చూపించే కన్సల్ట్ ఉంటుంది కదా, అది అర్థం చేసుకొని అమ్మాయిలు కూడా సో నా నే నన్ను జీవితాంతం నేను తనతోనే ఉండాలి కదా, సో తనతో తననే ఇంకా కేరింగ్గా చూసుకోవాలి అనే ఆలోచన ప్రతి అమ్మాయికి కూడా ఉంటుంది. సో అదే ఆలోచనతో ఆ అబ్బాయిని కూడా మంచిగా చూసుకుంటే వాళ్ళిద్దరి జీవితం అనేది ఎప్పటికీ మంచిగా ఉంటుంది అనేది నా ఉద్దేశం అన్నమాట. అంటే చిన్న చిన్న కలహాలు గొడవలు రావచ్చు, రాకపోవచ్చు, అది ఎవరిదై ఒక లైఫ్ అనేది సహజమే అనమాట. చిన్న ఏవైనా కానీ గొడవలు కానీ ఇలాంటివి రావడం, అవి వచ్చినప్పుడు ఇద్దరు అడ్జస్ట్ అయ్యి సర్దుకొని పోతే కనుక ఆ జీవితం అనేది ఎప్పటికీ చాలా బాగుంటుంది అని నేను చెప్పేదండి, నా పర్సనల్గా నా ఒపీనియన్ అనమాట. అంటే ఇప్పుడు ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు, ఒకరి కోపాన్ని తగ్గించేసి ఒకరు సైలెంట్ అయిపోతే గిన, అదే ఒకరు కోపంలో ఉన్నప్పుడు ఒకరు సైలెంట్ అయిపోతే ఆటోమేటిక్గా ఆ గొడవ అనేది దానికి సాల్వ్ అయిపోతుంది అనేది నా ఒపీనియన్ అనమాట. లేదు ఇద్దరమే అలాగే రేజ్ అయిపోయామంటే కనుక అది ఇంకా ఎక్కువే అవుతుంది కానీ తగ్గదనమాట ఆ గొడవ అనేది ఎప్పటికైనా. సో అందుకు ఒకసారి మనం తగ్గుతాం, ఒకసారి వాళ్ళు తగ్గుతారు, అంతే కదా, ఏం లేదు కదా. సో అనేది నా ఒపీనియన్, నేను మీతో షేర్ చేస్తున్నాను.
ఇంకా ఇక్కడైతే కనుక తలంబ్రాలు ఇంకా తాళి కట్టిన తర్వాత తలంబ్రాలు పోపిస్తారు కదా బియ్యంతో. అలాగే ఇంకా కొన్ని ఇవి ఉంటాయి కదా బబుల్స్, వీటి తగ్గితే కనుక చాలా ఫన్నీ, ఈ తలంబ్రాల అనేది చాలా ఫన్నీగా ఉంటుంది కదా. ఇంకా అబ్బాయి ఏమంటారు వరుసైన వాళ్ళు స్ట్రైట్గా ఉండు, వంగకు, అలా ఇలా చెప్తూ ఉంటారు కదా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. సో ఇదైతే కనుక చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లస్ ఆ తలంబ్రాలు పోసుకునేప్పుడు చాలా ఏమంటారు మంచిగా అనిపిస్తుంది అనమాట, మెమరబుల్గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ చూసుకున్నప్పుడు కానీ. అప్పటికప్పుడు కాకపోవచ్చు కానీ మనం ఎప్పుడన్నా ఒకసారి కాకుంటే ఒకసారి మన పెళ్ళి వీడియోస్ కానీ ఏమైనా కానీ ఫొటోస్ కానీ చూసుకుంటూ ఉంటాం కదా. అవి చూసుకున్నప్పుడు చాలా ఫన్నీగా ఉంటుంది. ప్లస్ ఇద్దరు కలిసి చూసుకుంటే కదా ఆ మూమెంట్స్ అనేది ఒక మెమరబుల్ కాబట్టి నవ్వుకుంటూ చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది అనమాట అవి చూసుకోవడానికి కూడా. సో అదైతే కనుక బాగా ఎంజాయ్ చేస్తాను నేనైతే ఇప్పటికే అండి చూసుకుంటూనే ఉంటాం మా పెళ్ళి వీడియోస్ కానీ మా ఫొటోస్ కానీ ఏవైనా కానీ. సో ఎవరికైనా ఉంటుంది కదా, సో ఎప్పుడు ఎప్పుడన్నా ఒకసారి అలా అవి చూసుకుంటే కనుక నవ్వుకుంటూ ఫన్నీగా జోక్గా చాలా ఎంజాయ్గా ఉంటుంది కదా. సో ఇదే అనమాట వీడియో అయితే. ఇంకా మొత్తం పా పెళ్లి కూతురు ఫుల్ లుక్ అయితే ఫొటోస్ అయితే ఏం తీయలేకపోయాను. మేము వెళ్ళేసరికి అమ్మాయి రెడీ అయిపోయి తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. అంటే పెళ్లి పీటల మీద కూర్చోపెట్టడానికి తీసుకెళ్తున్నారు. సో అందువల్ల నేనైతే ఒక ఫోటో కూడా ఫుల్గా తీసుకోలేదు అమ్మాయిని అయితే కనుక. ఇంకా మేము ఏంటి అంటే కనుక మార్నింగ్ పెళ్లి కూతురు రెడీ చేసేటప్పుడు మేకప్ ఆర్టిస్ట్ని మాట్లాడుకున్నాం, వాళ్ళే మొత్తం రెడీ చేశారు. ఇంకా మేము వెళ్ళేసరికి నేను మార్నింగ్ చెప్పాను కదా, నేనైతే కనుక నైట్ వెళ్ళలేదు పెళ్లి కూతురు పాటి, మార్నింగ్ వెళ్ళాను కాబట్టి. సో నేను వెళ్ళేసరికి మొత్తం అంతా అయిపోయింది. అమ్మాయిని తీసుకెళ్ళి పీటల మీద కూర్చోపెట్టడం. ఇంకా మేము వెళ్ళేసి బ్రేక్ఫాస్ట్ చేసి పెళ్లి కూతురు దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇంటి దగ్గర ఏం బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా ఏం చేయలేదు. సో అందుకనేసి మేము బ్రేక్ఫాస్ట్ అలా చేసేసి వెళ్ళాము. ఇంక చూస్తున్నారు కదా అబ్బాయి చూడు ఎలా స్ట్రైట్గా ఉన్నాడు. సో ఇలా అంటే మనం పోసేటప్పుడు స్ట్రైట్గా ఉండు అని చెప్తూ ఉంటారు కదా. సో అప్పుడు మనము చెప్తూ నవ్వుతూ ఒక మాట చెప్పేస్తే కానీ ఆటోమేటిక్గా వాళ్ళు ఇదైపోతారు కదా. సో అదే ఇలా జరుగుతుందనమాట. అంటే ఇంకా ఏంటి అంటే కదా ఇక్కడ బాగా ఇద్దరు నవ్వుతూ మంచిగా ఉన్నారండి. అంటే ఎటువంటి సీరియస్నెస్ కానీ అలా ఏం లేకోకుండా, ఎందుకంటే కొంచెం అంటే ఎంగేజ్మెంట్ అయిపోయి సిక్స్ మంత్స్ అలా అయిపోయింది, కొంచెం క్లోజ్నెస్ ఉంటుంది కదా, మాట్లాడుతూ ఉంటాం. సో బే మెయిన్ బెనిఫిట్స్ అంటే అదే అనమాట. అంటే అంత ఫియర్ లేదు, భయం లేదు, మంచిగా నవ్వుతూ ప్రతి ఒక్కదానికి మంచిగా నవ్వుతూ ఇద్దరు అయితే కనుక మాట్లాడుకుంటూ తలంబ్రాలు అయితే మంచిగా పోసుకున్నారు. చాలా మంచిగా అనిపించింది ఇదైతే. అసలు నేను వీళ్ళు తలంబ్రాలు పోసుకునేది కూడా నేను చూడలేదండి, ఇంక మా బాబుతో బయటనే ఉండిపోయానని చెప్పాను కదా. సో ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు చాలా మంచిగా ముచ్చటగా అనిపించింది అన్నమాట చూడడానికి. ఇద్దరిని చాలా బాగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఇద్దరు అలా ఉంటే కనుక చాలా మంచిగా, అరే ఏ ఫియర్ లేకోకుండా ఎటువంటి నర్వస్నెస్ లేకోకుండా చాలా మంచిగా ఉంది కదా అనిపించింది అనమాట నాకైతే కనుక. ప్రతి ఒక్క దాంట్లో నవ్వుతూనే ఉన్నారు ఇద్దరు అయితే కనుక, ఎటువంటి సీరియస్నెస్ అనేది లేదు. సో మనం చూసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి కదా ఈ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏవైనా కానీ. సో ఇక్కడ అమ్మాయికి చెప్పడం కానీ అమ్మాయి పూలదండలు ఇలాంటివి అడ్జస్ట్ చేయడం కానీ చాలా మంచిగా అనిపించింది అన్న అబ్బాయి అయితే కనుక.
సో ఇంకా ఫొటోస్ తలంబ్రాలు పోస్తూ ఫొటోస్ ఇంకా కొన్ని స్టిల్స్ ఇవి ఉంటాయి కదా, అలా తీసుకుంటూ ఉన్నారు. ఇంకా నేనైతే గిన వీడియోని మొత్తం చాలా వరకు ఎడిట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఫుల్గా పెడితే మరీ ఎక్కువ లెంత్ అయిపోతుంది, అలాగే చూడడానికి బోరింగ్గా ఉంటుంది అనే ఉద్దేశంతో నేనైతే గిన అక్కడక్కడ మెయిన్ మెయిన్ పార్ట్స్ ఇంకా తలంబ్రాలు ఇవి ఉంటాయి కదా, అవి అనేది స్కిప్ చేయకోకుండా అలాగే పెట్టాను. ఎందుకంటే చాలా బాగుందన్నమాట. ఇద్దరు వాళ్ళు బాగా మాట్లాడుకుంటూ మంచిగా పోసుకుంటూ ఉన్నారనమాట. సో అందువల్ల నాకు చాలా బాగా ముచ్చటగా అనిపించింది. సో అందుకోసం అనేసి నేను ఇంకా ఆ వీడియోని అయితే అలాగే కంటిన్యూగా పెట్టేశాను. ఇంకా అక్కడక్కడ కట్ చేసేసాను. ఇంకా కింద ఇక్కడ అయితే అందరు కూర్చో ఉన్నారు. ఇక్కడ మా అమ్మ, మా చెల్లి, మేము మేనత్త వాళ్ళు, మా పిన్ని వాళ్ళు అందరూ అయితే కనుక ఫ్రంట్ సైడ్ కూర్చో ఉన్నారు. ఇంకా అలాగే ఆ పెళ్ళిలో ఆర్కెస్ట్రా పెట్టారనమాట. ఆర్కెస్ట్రా, దాండియా చాలా బ్లాగ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ ఫర్దర్ బ్లాగ్స్లో అయితే కనుక ఇవి ఆర్కెస్ట్రా, దాండియా, పెళ్లి కూతుర్ని స్టేజ్ మీదకి పిలిపించి వాళ్ళతో డ్యాన్స్ అలా వేపిస్తారు కదా, ఆ వీడియోస్, ఇంకా అలాగే అరుంధతి నక్షత్రం చూపిస్తారు, ఆ వీడియోస్ ఫర్దర్గా నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే కనుక ఈ కన్యాదానము, తలంబ్రాలు, తాళి కట్టేటివి అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ చూస్తారు కదా, వీళ్ళు తన పెళ్లి కూతురు వాళ్ళ కజిన్స్, అంటే మా చెల్లి వాళ్ళ అక్క, వీళ్ళంతా వాళ్ళ కజిన్స్ అనమాట. సో లాస్ట్ మినిట్లో వెళ్ళి స్టేజ్ మీద కూర్చున్నారు అనమాట. అంతవరకు మా చెల్లి మాతో కూర్చొని, ఇంకా తర్వాత వెళ్ళు వెళ్ళు అంటే ఇంకా అప్పుడు వెళ్ళి తనతో పాటు కూర్చునింది. ఇంకా లాస్ట్లో అయితే కనుక ఇంకా ఇవి ఉంటాయి కదా, ఏమంటారో వీటిని, బెలూన్స్ లాగా ఇవి స్టార్స్ కలర్స్ కలర్స్ ఉంటాయి కదా, అవి అయితే వేస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఒకరి మీద ఒకరు ఊపుకోవడం కానీ అలా ఫన్నీగా చాలా బాగుంటుంది, సరదాగా సాగుతుంది అనమాట ఇదైతే గిన. సో సో ఇద్దరైతే కూడా మంచిగా మాట్లాడుకుంటూ మంచిగా తలంబ్రాలు పోస్తూ ఫోటోలు పోజ్ కానీ చాలా బాగా ఇచ్చారనిపించింది నాకైతే గిన. ఇంకా ఒకసారి అయితే కనుక ఇద్దరు ఒకే పర్వతంలో పోసుకొని ఇద్దరు ఒకేసారి ఊపుకుంటారు చూసారు కదా, అలాంటప్పుడు చాలా మంచిగా అనిపించింది నాకు. ఇంకా ఒడిబియ్యం అయితే చాలా ఎక్కువ పోసారు పాపం, వేయాలంటే చాలా ఇబ్బంది పడుతుంది ఆ అమ్మాయి అయితే గిన. ఇంకా అంటే ఒడిబియ్యం అంటే మ్యాక్సిమం ఎక్కువనే పోస్తారు పెళ్ళప్పుడు. మన పుట్టింటి నుంచి పోయేటప్పుడు కొంచెం తక్కువ ఉంటాయి, కానీ పెళ్ళప్పుడు అయితే కనుక వాళ్ళవి మనవి రెండు కలిపి పోయాలి కాబట్టి అప్పుడు అనేది కొంచెం ఎక్కువగానే ఒడిబియ్యం అనేది పోస్తారు. కాకపోతే మనం లేచేటప్పుడు ఆ హెవీగా అవన్నీ పెట్టేసుకొని లేచేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటాం. అంటే ఆ వన్ డేనే కదా మనం ఇబ్బంది పడేది, కానీ అవి చూసుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది కదా. సో అదైతే కనుక చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. సో ఎలా ఉన్నాయి నా వీడియోస్, ఈ పెళ్లి బ్లాగ్స్ ఒకదాని తర్వాత ఒకటి అప్లోడ్ చేస్తున్నాను కదా, ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Prasumohan vantillu. అలాగే మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి.
సో ఇంక ఇక్కడైతే కనుక మా బాబు నిద్రవిచ్చి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఆయన లేచాడు అనేసి ఇంక మళ్ళీ ఆయన నిద్రవిచ్చి వచ్చి మళ్ళీ వాయిస్ ఓవర్ కంటిన్యూ చేస్తున్నాను. సో ఇదే అనమాట ఈరోజు పెళ్లి బ్లాగ్స్ అయితే కనుక. ఇంకా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో ఒక టూ త్రీ వీడియోస్ అయితే పెళ్లి బ్లాగ్సే ఉన్నాయి, అయితే కనుక అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి my food ఇవి ఉంటాయి కదా, ఫుడ్ కూడా చాలా మంచిగా అనిపించింది. అంటే డిఫరెంట్గా పెట్టారనమాట ఫుడ్ కూడా కొంచెము. సో ఆ బ్లాగ్ అయితే కనుక అప్లోడ్ చేస్తాను, చూదురు. అంతవరకు అయితే కనుక ఈ తలంబ్రాలు ఇదైతే కనుక ఎంజాయ్ చేయండి. అబ్బాయి కూడా ఏంటి అంటే కనుక మంచిగా కలిసిపోయి మంచిగా మాట్లాడుతున్నారు అనమాట. అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు మన ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడడం కానీ ప్రతి దానికి నవ్వుతూ ఆన్సర్ ఇవ్వడం కానీ చాలా మంచిగా అనిపించింది నాకైతే కనుక. ఇంకా ఇవన్నీ అయితే కనుక నేను వీడియో చూసే చూస్తున్నాను, మామూలుగా రియల్గా స్టేజ్ మీద అయితే కనుక అస్సలు చూడలేదు. ఇంకా నేను మా బాబుతో బయటనే ఉండిపోయాను, ఇవన్నీ ఏవి చూడలేదనమాట నేనైతే కనుక. ఆ అమ్మాయి వచ్చి పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు కొద్దిసేపు వచ్చి చూసిందే కానీ ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత ఈ వీడియో ఎడిటింగ్ అప్పుడే నేను ఇవన్నీ చూసింది, చాలా మంచిగా అనిపించింది అనమాట చూస్తూ ఉంటే కనుక ఇవన్నీ. సో ఇంక ఇద్దరికైతే కనుక సజెషన్స్ ఇస్తూ ఉన్నారు, అలా ఊపాలి ఇలా ఊపాలి అనేసి ఇస్తూ ఉన్నారు. సో ఇక్కడైతే కనుక ఇద్దరు ఇది ఏమంటారు అది పర్వతం పట్టుకొని ఊపుకుంటారు కదా, అదైతే చాలా మంచిగా అనిపించింది నాకు. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాళ్ళని చూసి నాకు ఫన్నీగా అనిపించింది అనమాట, వాళ్ళిద్దరు పోసుకోవడం కానీ అవన్నీ చూసిన తర్వాత నా మెమరీస్ ఒకసారి గుర్తుకొచ్చాయి నా పెళ్ళివి. సో అవి అనుకుంటూ ఇవి చూసుకుంటూ చాలా మంచిగా ముచ్చటగా అయింది పెళ్ళి అయితే గిన. పెళ్ళి చాలా బాగా జరిగిందండి. అంటే ఎటువంటి ఇబ్బంది, కొన్ని పెళ్ళి అంటే కొన్ని కంగారు ఉంటుంది కదా, ఎలా జరుగుతుందో ఏమో అని కొన్ని ఉంటాయి కదా, అలా ఏం కాకుండా మంచిగా సాఫీగా హ్యాపీగా అయితే అయిపోయింది మొత్తం పెళ్ళి అనేది అయితే కనుక. ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ రాలేదు, చాలా బాగుంది అనమాట. సో నేను చెప్పాను కదా ఇదే అనమాట ఇద్దరు ఒప్పుకునేది, నేను ముందు ఊపాలా నువ్వు ముందు ఊపాలని ఇద్దరు పోటీ పడి మరీ ఊపుకుంటున్నారు. సో దీనికైతే ఈయన బాపనయ్య వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు. సో చాలా మంచిగా అనిపించింది అనమాట. ఇదైతే కనుక నాకైతే కనుక చాలా ఫన్నీగా అనిపించింది ఎడిట్ చేసేటప్పుడు, ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఇద్దరు ఒకరిని ఒకరి మీద ఒకరు పోటీ పడి ఊపుకుంటున్నారేమో అన్నట్లు ఉంది ఇదైతే కనుక. సో ఇంకా తర్వాత అయితే కనుక ఇంకా అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, దాన్ని చూపించడానికి అయితే తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ బ్లాగ్ అయితే కనుక కంటిన్యూషన్, దీన్ని కంటిన్యూషన్ వేస్తే నెక్స్ట్ బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉన్నాయి ఏంటి అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ దాండియా కోలాటం ఫుడ్ ఇవన్నీ ఉన్నాయి అప్లోడ్ చేస్తాను. అంతవరకు bye bye, take care friends.